జై శ్రీమన్నారాయణ. రావణాసురుడు నిరాయుధుడు అయిన తరువాత రామచంద్రుడు చూచి తను ప్రహరించుట ఆపేసి, రావణ, చాలాసేపటి నుండి యుద్ధం చేస్తున్నావు కదా, కాబట్టి గచ్చ అని ఇంటికి వెళ్ళు నాయనా. నీకు తగిలిన దెబ్బలన్నింటికీ కాపడమే పెట్టుకుంటావో, లేపనాలే వ్రాసుకుంటావో, వాటికన్నింటికీ మందులు అవి వ్రాసుకుని రేపు కొత్త రథం, కొత్త ఆయుధాలు, కొత్త కవచముతోటి రా. తదా ద్రక్ష్యసి మే బలం రథస్థః. నేను ఇప్పుడు గట్టిగా కొట్టినట్లయితే చనిపోయేటట్లు ఉన్నావు గనుక ఇంటికి పంపించేస్తున్నాను, వెళ్ళిరా, రేపురా. అప్పుడు రాముడంటే ఏమిటో రేపు చూపిస్తాను అన్నాడు. ఇది మచ్చుకు మాత్రమే అని రామచంద్రుడు చెప్పాడు. పంపించేశాడు రావణాసురుణ్ణి. ఈ సహనాన్ని చూచి అడుగుతారు పూర్వాచార్యులు, శత్రువు చేతికి దొరికినా ఆయనపై జాలిపడి పంపించేసే స్వభావం రామచంద్రునిది. స్వామి, నీ స్వభావం ఎంత ఉత్తమమైన స్వభావం అని రామచంద్రుని స్వభావానికి ముగ్ధులవుతారు. ఎందుకు వదిలేశాడు రామచంద్రుడు? ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తరువాత అయినా వీడు ఆలోచించుకొని ఇదివరకు దేవతలతో యుద్ధం చేసినప్పుడు తగిలిన దెబ్బలకు ఇప్పుడు రామచంద్రుడు కొట్టిన దెబ్బలకు తారతమ్యం ఏమిటని తెలుసుకుని రేపు మళ్ళా నేను యుద్ధానికి వెడితే చావడం ఖాయమని భయపడి శరణు వేడుతాడేమోనని, శరణు వేడితే వాడికి అభయం ఇద్దాం అని రామచంద్రుడికి ఎంతో కోరిక. అందుకనే విభీషణునికి పట్టాభిషేకం చేశాడు రామచంద్రుడు. తనని ఆశ్రయించిన వెంటనే, నీకు ఇప్పుడే పట్టాభిషేకం చేస్తున్నానయ్యా, నువ్వేం లంకాధిపతివి అన్నాడు రామచంద్రుడు. మీరందరూ కూడా విభీషణుని లంకాధిపతిగానే సంభావించండి అన్నాడు వానరవీరులందరితో. భక్తులు అడిగారుట రామచంద్రుని, స్వామి, నువ్వు వెర్రివాడివి కాకపోతే విభీషణునికి తగుదునమ్మా అని పట్టాభిషేకం చేశావు. రేపొద్దున రావణాసురుడు వచ్చి శరణు వేడాడనుకో, అప్పుడేం చేస్తావయ్యా? నీవు సత్యవాక్య పరిపాలకుడివి కదా అంటే, అప్పుడు పదునాలుగేండ్లు తరువాత నా రాజ్యం నాకు వస్తుంది కదయ్యా, ఆ రాజ్యం ఇచ్చేస్తాను రావణాసురునికి అన్నాడు.
ఇతణ్ణి లంకాధీశుణ్ణి చేస్తాను, ఆ నమ్మకం ఉంది కనుక అని విభీషణునికి వెంటనే అభయం ఇచ్చేశాడు. ఈ రీతిగా రావణాసురుడు వచ్చి శరణు వేడినా కాపాడుదామనే ఆశ రామచంద్రునికి. రావణాసురుడు వచ్చి వేడితే రావణాసురునికి అభయం ఇచ్చాడు రామచంద్రుడు. అన్న కీర్తిని పొందేంత పుణ్యం ఈయన చేసుకోలేదు కనుక రావణాసురుడు మరునాడు ధనుస్సు పట్టుకుని యుద్ధానికి వచ్చాడు తప్ప అంజలి ఘటిస్తూ రాలేదు. వచ్చి ఉంటే రామచంద్రుడే ఓడిపోయి ఉండేవాడు రావణాసురునికి. అంత భాగ్యం ఆయనకు లేదు. ఆ కాలంలో ఉండేవారి అందరి భాగ్యం వలన రావణునికి ఆ బుద్ధి పుట్టలేదు. అందుచేత యుద్ధానికి వెళ్ళాడు. ఇద్దరూ అసురులు ఉన్నారు ఈ లోకంలో. ఒకరు కాకాసురుడు, మరొకరు రావణాసురుడు. ఈ ఇద్దరిలో తేడా ఏమిటి? ఇద్దరూ పరమ పాపులు. ఇద్దరిలో ఒకరిది విపరీత ప్రవృత్తి, మరొకరిది విపరీత బుద్ధి. రావణాసురుడు విపరీత బుద్ధి. సీతమ్మను తీసుకుని వచ్చి లంకానగరంలో నన్ను వరించు అని అన్నాడే తప్ప ఇంకే అకృత్యానికి ఒడిగట్టలేదు. వాడికేదో శాపాలు ఉన్నాయి కనుక కాకాసురుడు విపరీత ప్రవృత్తి పొడిచాడు అమ్మవారి వక్షస్థలంలో. ఇద్దరిలో ఎవరు పరమపాపి? కాకాసురుడు పరమపాపి. కాకి తల నిలిచింది, రావణాసురుని తల పోయింది. ఏమిటి కారణం? సీతమ్మ పక్కన అండదండగా ఉన్నది కాకికి తల నిలిచింది. ఆ రావణాసురునికి పది తలకాయలున్నాయి, కానీ వాటిలో ఏమాత్రం గుజ్జు లేదు. వాడు ఒకవేళ యుద్ధం చేసినప్పుడు సీతమ్మను తీసుకొని వచ్చి తన రథం మీద కూర్చోబెట్టుకొని వచ్చి యుద్ధం చేసి ఉంటే ఆ యుద్ధరంగంలోనే సీతమ్మ రావణాసురుని రథం మీద ఉండి రామచంద్రునికి సిఫారసు చేసి ఉండేది. కానీ ఆమెను ఎక్కడో అశోకవనంలో ఉంచి తాను ఒక్కడే యుద్ధానికి వచ్చాడు కనుక రావణాసురుడు నశించాడు అని ఎప్పుడు ఆశ్రయించినా ఇద్దరినీ కలిపే ఆశ్రయించాలి అని మనకు రామాయణంలో రెండు పాత్రలను చూపించారు. శూర్పణఖ, రావణాసురుడు, అన్న చెల్లి. రాముడంటే చాలు ఆవిడెందుకు అనుకుంది శూర్పణఖ.
ముక్కు చెవులు పోయాయి. ఇద్దరినీ కలిపి ఆశ్రయించాడు విభీషణుడు. తన భార్య చేత పుత్రికల చేత అమ్మవారికి సేవ చేయించి తాను రామసేవ చేశాడు కనుక తరించాడు విభీషణుడు. ఇలా శ్రీరామచంద్రుడు అగస్త్యుని చేత ఉపదేశం పొందిన ఆదిత్య హృదయం జపించి రావణ సంహారం సునాయసంగా చేయగలిగాడు రామచంద్ర ప్రభువు. సుశీలారాణి రామానుజదాసి.